ఏమి ఏమి నడి ఇట్లా కూర్చొని శుక్రవారం కొని ఇంతకు ముందు చెప్తుంది కదనే. ఏ చంద్రి రాజధానా ఏమి నీకేమని చెప్పాను? ఇంతకు ముందు ఏమని చెప్పాను? శుక్రవారం ఉంది పూజ రేపు అని చెప్పిపోతే పోయమ్మో పోయమ్మో నడి ఇంట్లో కూర్చొని ఏడుస్తా ఉంది శోకం. ఎవరు అయితే కొడుకు కొడుకు అని ఆ కొడుకు కొడుకు అని మినుకుతుంటేవేమే దాసిదానా. ఆ కొడుకు కొడుకు అని మినుకుతుంటేవేమే, ఆ కొడుకు కొడుకు అని మినుకుతుంటేవేమే దాసిదానా. కొడుకు కొడుకు అని మినుకుతుంటేవేమే, ఆ దుడుకు పొరనికై దుఃఖమెందుక నీకు దాసిదానా. ఆ దుడుకు పొరనికై దుఃఖమెందుక నీకు. ఏమే దాసి ఏమే ముదష్ట ముఖం ద్వారా కొడుకు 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 ఎవరైనా ఉన్నారా?
అమ్మా
కొడుకు నీకే ఉన్నాడు కొడుకు.
అమ్మా తల్లి,
ఏమో కొడుకంటే కొడుకు ఉన్నదంతా పూజ ఏడాడ పోయింది, ఇల్లు తిడిచిపెట్టి ఫస్ట్ నన్ను ఉంచింది. ముదష్ట ముఖం కొడుకంటే కొడుకు.
ఆ యొక్క కొడుకు ప్రేమ నీకేం తెలుస్తుంది తల్లి?
నాకు
నీకు పిల్లలు లేరు గనక ఆ యొక్క ఇక్కడ ఉన్న తల్లులకందరికీ నవమాసాలు మోసి పెంచి పెద్ద చేసిన వారికి తెలుస్తుంది తప్ప నేను ఎంత చెప్పినా నీకు వినరాదు తల్లి, నీకు అర్థం కాదు.
నాకు ఏమే
అవునమ్మా, కన్నా కొడుకును వాణ్ణి కడగెట్టును అమ్మలారో, అమ్మ కన్నా కొడుకును అమ్మా
పోయి ముత్యాలు కొడుకంటే కొడుకు
కన్నా కొడుకు వాణ్ణి కడగెట్టును అమ్మలారో, నన్ను మన్నించి వినుము మనిందై వలె అమ్మలారో.
నిన్ను మన్నించు, దానికి నన్ను ఇంత పెట్టుకుంది ఏమిటి?
నవమాసాలనగా 9 నెలలు మోసి ఆ యొక్క గర్భములో ఆ కన్న తల్లి ఎంత కష్టపడుతుందో ఎంత శోభపడుతుందో నీకేం తెలుస్తుంది తల్లి? నవమాసాలు మోసి కన్న తల్లులకు ఇలా ఇక్కడ ఉన్న వారందరికీ తెలుస్తుంది. కానీ నీవు కనలేవు కాబట్టి నీకు తెలుస్తలేదు తల్లి. ఆ యొక్క కన్న కొడుకును విడిచిపెట్టి పాము గరిచిందన్నా నేను ఇక్కడ ఉన్నానంటే నా అంత ఆ యొక్క దురదృష్టవంతువారు ఇంకా ఎవరు లేరు తల్లి.
అయితే నీ కొడుకు ఏమైంది? అమ్మో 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 పాముగా చనిపోతే ఏమవుతుంది?
పాము గరిచా తల్లి,
ముదనష్ట మొక్కం దానా మళ్ళా కనవా? మంచిగా ఉన్నావు కదా.
ఎంత మాట మాట్లాడుతున్నావు తల్లి?
అది కాదు చూడు, నీ మంచితనం. ఏ చెప్పినట్టు విని చెప్పినట్టు విని చేదావా లేదా దాసిదానా? ఎందుకోసం నీకు ఉన్నది? ఆ చెప్పినట్టు విని చేసేదావా లేదా దాసిదానా? నిన్ను తప్పక దండితు తాళాలు నీ మీద దాసిదానా? ఏమో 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 నా సొమ్మంది ఏడదాడ పోయింది, ఇల్లు పని దాడద పోయింది. కొడుకులో మనవాడ కొడుకు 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 ఏమైనా కొడుకు కొడుకుని పెట్టుకోండి. ఏమైతే చూడు
అమ్మా ఏమని చెప్పాలి తల్లి? కోపమెందుకు ఇంకా గోపికురాలావే అమ్మగారు.
అమ్మో చూడు మళ్ళా.
అమ్మా అయ్యో కోపమెందుకు నాకు కొడుకులు వాసియు అమ్మగారు. నేను పాదాలను ఇంకా వేగిరమేమందు అమ్మగారు.
కోపం.
అమ్మా ఆ యొక్క నా కుమారునికి అక్కడ సర్పం గరిచాదని చెప్పేసి పిల్లలు చెప్పినప్పుడే నా దేహం అంత తల్లడిల్లుతున్నా తల్లి. ఒక్కసారి నువ్వు సెలవిచ్చినట్లయితే తక్షణమే వెళ్ళి నా కొడుకు మాత్రం తీసుకుని వస్తానమ్మా.
అయితే అక్కడ నీ కొడుకు చనిపోయిండు, తీసుకొని వస్తానంటావు.
అవునమ్మా.
కానీ ఇక్కడ పనులని ఎవరు చేస్తారే?
అమ్మా
నీవు ఉన్నాక ఇంకో దాశాన్ని పెట్టుకోవన్నా? అలా కాదు చూడు, ఇప్పుడు మాత్రము నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
సరే తల్లి.
నా దగ్గర దాసి కాబట్టి నేను చెప్పినట్టు వినాలి. చూడు నాకు ఓ నిద్ర వస్తుంది బాగమ్ము, ఓ అలసిపోయినాను, ఇది పని చేయలేదు, ఏం చేయలేదు. దాసి చూడు, నువ్వు ఇంతగానం పోతా పోతా అంటున్నావు కదా, నిద్ర వస్తుంది చూడు.
అమ్మా
ఏ దాసి, నాకు అఘోరమైన నిద్ర వస్తుంది.
అమ్మా
పని చేసి చేసి రెక్కలు నలిచిపోయినాయి. దీన్ని మొదలారా దీన్ని పెట్టుకున్నా కానీ నా అంత పని నా పని అయిపోయింది. కానీ ఒక మాట, పట్టే మంచం మీద, ఏ పట్టే మంచం మీద పరుపులు వరువావే దాసిదానా. ఆ పట్టే మంచం మీద పరుపులు వరువావే దాసిదానా. నాకు నిద్ర వచ్చేదాకా కాలన్న వస్తావే దాసిదానా. నాకు ఓహో దాసి, ఎట్లు అంటే సరే నువ్వు ఇంతగానో కొడుకు అంటున్నావు కానీ చిన్న ఒక నాకు మనసు కూడా ఏమంటే సరే పట్టె మంచం మీద ఆ యొక్క పరుపులన్నీ బరువు పరిచిన తర్వాత ఇంటిలో పనులన్నీ చేసిన తర్వాత పట్టె మంచం మీద పరుపులు పరిచి రెడీ పెట్టు.
అమ్మా అయితే ఇంట్లో పనులన్నీ చేసి కూడా పరిచిన ఆ యొక్క పట్టెం మంచం మీద పరిచాను తల్లి.
పరిచావా?
అవునమ్మా అవును తల్లి.
పరిచావా మరి? సరే.
పరతీయుంచినమ్మ పవలించరావేరా అమ్మారా.